హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. కుబేర ముగ్గు ఎక్కడ వేసుకోవాలంటే తులసి కోట ముందు, దేవుడి మందిరంలో దేవుడి ముందు మాత్రమే వేయాలి. తొక్కే ప్లేస్లో మాత్రం అస్సలు వేయకూడదు. తులసి కోట ముందు నేనైతే ఒక బండ వేసుకొని దానిపైన మాత్రమే వేస్తున్నాను, కింద మాత్రం వేయడం లేదు. చుక్కలు పెట్టి మరీ చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరైనా రాని వాళ్ళ కోసం ఈజీగా ఉంటుంది కదా అని చుక్కలు పెట్టయితే చూపిస్తున్నాను. కుబేర ముగ్గు వేసుకున్న తర్వాత ఇలా పసుపు కుంకాలతో కుబేర ముగ్గునైతే పూర్తిగా నింపాను. ఎందుకంటే కుబేర ముగ్గు ఎప్పుడూ నిండుగా కనిపించాలి. ఇలా పసుపు కుంకాలతో కుబేర ముగ్గును కంప్లీట్ చేసుకున్న తర్వాత నాలుగు సైడ్లు మాత్రం ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే నాలుగు సైడ్లు నాలుగు దిక్పాలకులు కాబట్టి ఖచ్చితంగా నాలుగు సైడ్లు వేస్తేనే కుబేర ముగ్గుకి సార్థకత ఉంటుంది. మన ఇంట్లో అప్పుడు మాత్రమే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చూడండి, నాలుగు సైడ్లు వేశాను. రెండు మూడు నాలుగు మూడు నాలుగు మూడు రెండు చుక్కలు కూడా కనిపిస్తున్నాయి మీకు. ఇది మా తులసి కోట చూసారా? తులసి కోటలో బిల్వపత్రం చెట్టు కూడా ఉంటుంది. ఇది చాలా హైట్గా పెరిగింది. దీన్ని మీరు మారేడు దళం అంటారా, బిల్వపత్రం అంటారా, తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, చాలా హైట్గా పెరిగింది తులసి కోటలో మాత్రం. ఈ ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.